Kolikapudi Srinivasarao వ్యవహారం పార్టీకి ఇబ్బందిగా మారడంతో తిరువూరు బాధ్యతల్ని ఎంపీ కేశినేని చిన్నికి అప్పగించింది టీడీపీ నాయకత్వం. అప్పటి నుంచి కొలికపూడి చిన్నీల మధ్య వివాదం కొనసాగుతూనే ఉంది. కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్యే లేకుండానే ఎంపీ నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ తెరవడంతో ఈ గొడవ మరింత ముదిరిపోయింది. ఎమ్మెల్యే కొలికపూడి లేకుండానే టీడీపీ కార్యాలయం ఎలా ప్రారంభిస్తారని ఎమ్మెల్యే వర్గం ఫైర్ అయింది. అయితే ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేని ఆహ్వానించిన కార్యాలయ ప్రారంభోత్సవంలో కొలికపూడి రాలేదని ఎంపీ వర్గం ఆరోపిస్తోంది. గతంలో తిరువూరు ఏఎంసీ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు హాజరు కాలేదు. పార్టీ ప్రారంభోత్సవానికి కూడా ఆయన దూరంగానే ఉన్నారు. ఇటీవల ఎంపీ కేశినేని చిన్నిపై ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సంచలన ఆరోపణలు చేశారు. కార్యాలయంలో కూర్చుని ఎంపీ పార్టీ కమిటీలు వేస్తుంటే ఆయన పిఏ కిషోర్ దందా నడిపిస్తున్నారంటూ ఆరోపించారు. తిరువూరులో ఎంపీ పిఏ ఇసుక రేషన్ మాఫియా నడిపిస్తున్నాడని విమర్శించారు. ఇక పార్టీ పదవుల్ని సైతం అమ్ముకుంటున్నాడని ఆరోపించారు. అన్ని విషయాలను పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళతామంటూ కమెంట్ చేశారు. మరొక వైపు ఈ ఇరువురి మధ్య వివాదంపై టీడీపీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ ఇద్దరిని పార్టీ ఆఫీస్కు రావాలని ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆదేశించారు. రేపు ఉదయం ఇరువురితో టీడీపీ అధిష్టానం భేటీ కాబోతోంది. మా ప్రతినిధులు వసంత్ అండ్ ఈశ్వర్ ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్నారు. వసంత్, ఫస్ట్ అసలు ఇద్దరి పంచాయతీ ఎప్పటికి తేలుతుంది? రోజు రోజుకి వివాదం ముదిరిపోతూనే కనిపిస్తోంది.
రెడీ ఫ్రేమ్లో
అండ్ టీడీపీ అధిష్టానం కూడా ఇరువురితో భేటీ కాబోతున్నట్లు తెలుస్తోంది.
ఎవరు అక్కడ ఫోన్లో గురు?
ప్రస్తుతం టీడీపీ ఎంపీ కేశినేని చిన్నితో పాటు తిరువూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసుల మధ్య వివాదం తారాస్థాయికి చేరింది. ఎంటైర్ ఎపిసోడ్లో ఇరువురికి సంబంధించి కోఆర్డినేషన్కి సంబంధించి సక్రమంగా లేదంటూ గతంలో టీడీపీ అధిష్టానం సైతం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏవైనా వివాదాలు ఉంటే ఇద్దరు కలిసి పరిష్కరించుకోవాలి తప్ప రోడ్డు ఎక్కద్దంటూ కూడా గతంలో సమావేశం జరిగినటువంటి సందర్భంలో స్పష్టం చేసింది. అయితే టీడీపీ ఎంపీ మాత్రం తాను పార్టీ నిర్ణయానికి కట్టుబడి వ్యవహరించాల్సినటువంటి ఎమ్మెల్యే ఆ దిశగా వెళ్ళడం లేదు. పార్టీ నిర్మాణానికి, పార్టీ కార్యక్రమాల అమలు విషయంలో కావచ్చు, పార్టీ నేతలు కార్యకర్తల విషయంలో ఎవరైతే మొదటి నుంచి పార్టీ నమ్ముకుని ఉన్నారో వారి విషయంలో ఎమ్మెల్యే వైఖరి సరిగా లేదంటూ కూడా ఎంపీ వర్గం ఆరోపిస్తూ ఉండగా, ఇటు ఎమ్మెల్యే వర్గం ఇటు ఎమ్మెల్యే మాత్రం ఇసుక మద్యంతో పాటు రేషన్ మాఫియాకు వంతపాడుతూ ఉన్నారు. ముఖ్యంగా పార్టీ పదవుల్ని అమ్ముకుంటున్నారంటూ కూడా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలో తిరువూరు నియోజకవర్గంలో ఎంపీ వర్గం, ఎమ్మెల్యే వర్గం వేరువేరు కుంపట్లు పెట్టి వేరువేరుగా పార్టీ కార్యాలయాలను కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎమ్మెల్యే వర్గీయులు హాజరయ్యేటువంటి కార్యక్రమానికి ఎంపీ వర్గీయులు హాజరు కావడం లేదు, ఎంపీ వర్గీయులు హాజరయ్యే కార్యక్రమానికి ఎమ్మెల్యే వర్గీయులు హాజరు కావడం లేదు. ఇటీవల కౌన్సిల్కి సంబంధించినటువంటి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం కావచ్చు, అలాగే కౌన్సిల్ సభ్యులు రాజీనామాలు ఆమోదించేటటువంటి అంశంలో కావచ్చు, ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాస్ వ్యవహార శైలి సరిగా లేదు. ముఖ్యంగా రాజకీయంగా తమకు ప్రత్యర్థిగా భావిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతోటి కొలికపూడి శ్రీనివాస్ టచ్లో ఉన్నారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇటు ఎంపీ వర్గీయులు కూడా ఇదే అంశాన్ని చాలా స్పష్టంగా చెప్తూ అన్ని ఆధారాలను కూడా ఇటు ఎంపీ దృష్టికి కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు కొలికపూడి శ్రీనివాస్ మాత్రం ఎవరైతే ఎంపీ వర్గీయులుగా ఉన్నారో వారందరూ కూడా గ్రూపులుగా విడిపోయి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా తాను ఉన్నప్పటికీ కూడా తన మాటను కానీ తన వైఖరిని కానీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ నేతలతో కలిసి ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ముఖ్యంగా అధికారులు సైతం పక్కదారి తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నట్టు ఇటు కొలికపూడి ఆరోపిస్తున్నాం. పైగా ఇటీవల కాలంలో ఇటు ఎంపీ ఎమ్మెల్యేల మధ్య వివాదాలు తారాస్థాయికి చేరడంతో ఇటీవల కాలంలో పార్టీ కార్య పార్టీ అధినేత సైతం పిలిపించి నేరుగా ఇద్దరిని కూడా మందలించే పరిస్థితి ఉంది. అయితే అనూహ్యంగా ఇటు కొద్దిసేపటి క్రితమే ఫేస్బుక్లో సంచలనమైనటువంటి పోస్ట్ను ఇటు కొలికపూడి శ్రీనివాస్ పెట్టారు. అరవై లక్షల రూపాయలు ఇప్పటికే ఎమ్మెల్యేగా పోటీ చేశాను ఐదు కోట్లు అన్నటువంటి సందర్భంలో అరవై లక్షల రూపాయలు ఇప్పటికే తాను ఎం ఎంపీ మనిషిగా ఉన్నటువంటి మోహన్కి అందజేశాను. మూడున్నర కోట్లకు సంబంధించిన లెక్కల మొత్తాన్ని కూడా రేపు ప్రకటిస్తాను, వివరిస్తానంటూ కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం కొలికపూడి చేసుకొచ్చారు. కానీ ఈ ఎంటైర్ ఎపిసోడ్లో కే కేశినేని చిన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్లో ఉన్న కొలికపూడి వ్యాఖ్యలను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. పార్టీ కోసం పనిచేశాను, నిజమైన నికార్సైన కార్యకర్తను తప్ప ఎక్కడా ఎమ్మెల్యేతో విభేదించినటువంటి సందర్భం లేదు. కానీ నిజమైన నికార్సైన కార్యకర్తగా పనిచేస్తున్న డబ్బు కోసం తాను ఇప్పుడు ఆశపడలేదంటూ కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం ఇటు కేశినేని చిన్ని చేశారు. సో ఈరోజు ఇద్దరికి సంబంధించిన పర్యటన నియోజకవర్గంలో కొనసాగుతుంది. కానీ ఇద్దరు కూడా ఎక్కడ కూడా కలిసి పనిచేసినటువంటి సందర్భం కానీ కలిసి నడిచినటువంటి సందర్భం కానీ గతలేదు. గత పన్నెండు నెలలుగా తాను దేవుణ్ణి అంటూ చెప్పుకొచ్చాడు. ఆ పన్నెండు నెలల తర్వాత తాను దయ్యం ఎలా అయ్యానంటూ కూడా కేశినేని చిన్ని ప్రశ్నించారు. అయితే ఈ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో తాను పదవుల కోసం కానీ లేదా మరేదైనా కోసం కానీ సొంత డబ్బు ఖర్చు పెట్టడం తప్ప డబ్బులు ఎప్పుడూ ఎవరి దగ్గర తీసుకోలేదంటూ కూడా చెప్పారు. ఈ మొత్తం వ్యవహారం పైన పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేస్తానంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఏ రకంగా పార్టీ అధినాయకత్వం నిర్ణయం తీసుకుంటారని వేచి చూడాల్సింది. కానీ కొలికపూడి మాత్రం ఇటీవల కాలంలో వరుసగా వివాదాల్లోకి వస్తున్న నేపథ్యంలో తన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా తనకు సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ లేకుండానే గ్రూపులు కట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహంతో ఉన్నారు కొలికపూడి. అందులో భాగంగానే ఈ వ్యాఖ్యలు బహిరంగంగా చేయడం కావచ్చు, ఫేస్బుక్ వేదికగా పోస్టులు పెట్టడం కావచ్చు, లేదంటే పార్టీ నేతలతోటి సమావేశమయ్యి వీడియోలు బయటికి రిలీజ్ చేసి వాటిని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి రేపు అధిష్టానం వద్ద అన్ని విషయాలను కూడా చెప్తానంటూ కూడా ఇటీవల కార్యకర్తల సమావేశంలో అయితే స్పష్టం చేశారు. సో ఈ వ్యవహారంలో పార్టీ అధిష్టానం ఏ రకంగా నిర్ణయం తీసుకుంటుందనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది.
Right, thank you Vasant. మరొక వైపు ఈ ఇరువురి మధ్య వివాదంపై టీడీపీ అధిష్టానం తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇద్దరిని కూడా పార్టీ ఆఫీస్ కి రావాలని ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆదేశించారు. రేపు ఏం జరగబోతోంది? టీడీపీ అధిష్టానం వీరిరువురితో భేటీ కాబోతుంది. వీరిరువురి మధ్య సయోధ్యను కుదిర్చే ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయి? దీనికి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్,
తిరువూరులో ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరిన నేపథ్యంలో పార్టీ సీరియస్ అయింది. పార్టీ గతంలో కూడా తిరువూరుకు సంబంధించి అనేక సార్లు పార్టీలో క్రమశిక్షణ సంఘం దృష్టికి కూడా వచ్చాయి. అప్పట్లో కూడా ఎమ్మెల్యే కొలికపూడిని పిలిచి విచారించారు. అదే సమయంలో ఎంపీకి సంబంధించి కూడా కొన్ని సూచనలు చేశారు. అయితే ఈ ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న తాజాగా జరుగుతున్న పరిణామాల్లో కొలికపూడికి సంబంధం లేకుండా అక్కడ ఉన్న పార్టీ సంస్థాగత నిర్మాణంలో కావచ్చు, లేకపోతే మిగతా వాటిల్లో కొలికపూడి వర్గానికి లేకపోతే కొడుకుపూడికి దగ్గరగా ఉన్న వాళ్ళు కాకుండా కొలికపూడిని వ్యతిరేకించే వాళ్ళతో ఆ జాబితాను ఫిల్ చేశారు, వాళ్ళకి అధిక అవకాశాలు కల్పించారు, ఆ పదవులు వాళ్ళకి ఇచ్చారన్నది ఆయన ప్రధాన అభియోగంగా కొలికపూడి అభియోగంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల ఆయన ఒక పార్టీ కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశాల్లో మెయిన్ పార్టీ కార్యకర్తలతో సమావేశమే మీకు పదవులు రావాలని నేను మీ పేర్లు సూచిస్తుంటే, కానీ మీకు సంబంధం లేని వ్యక్తుల్ని, మీ పట్ల వ్యతిరేక భావంతో ఉన్న వ్యక్తుల్ని అక్కడి నుంచి పోస్ట్ చేస్తున్నారు. ఇదంతా ఎంపీ కార్యాలయ వేదికగా అక్కడ ఉన్న పార్టీ అబ్జర్వర్ ఈ పని చేస్తున్నారంటూ ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో పార్టీ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ఇట్లాంటి వాటిని మొదటిలోనే తుంచివేయాలి, మొదట్లోనే వీటిని అడ్డుకట్ట వేయాలి, కోఆర్డినేషన్ ఎఫెక్టివ్గా ఉండాలన్న దిశగా ప్రయత్నం చేసే చేస్తూ వస్తుంది. సాధారణంగా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీకి అట్లాంటి సమస్యలు వస్తుంటాయి, కూటమి పార్టీల మధ్య కొన్ని డిఫరెన్సెస్ వస్తుంటాయి. కానీ వాటికి మించి టీడీపీలోనే ఇట్లాంటి ఆధిపత్య పోరు జరగడం పట్ల టీడీపీ అయితే చాలా సీరియస్గా ఉంది. దీనికి సంబంధించి ఖచ్చితంగా రేపు ఇరువురు నుంచి వివరణ తీసుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత పార్టీ అధినాయకత్వానికి సూచించి పల్లా శ్రీనివాస్ దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే తరచుగా ఇట్లాంటి రిపీట్ అవుతుండడం, అక్కడ కంట్రోల్ చేయలేకపోతున్నారన్న భావన ఒకటి అన్ని వర్గాల్లో రావడంతో ఇది మిగతా నియోజకవర్గాలకు కూడా పాకే అవకాశం ఉంది. సో దీన్ని ఖచ్చితంగా ఇక్కడికి ఆపేయాలన్న, ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఆలోచన అయితే పార్టీ అధిష్టానం అనుకుంది. ఆ దిశగానే పార్టీ రేపు సీరియస్ ఇద్దరి పట్ల ఎక్కడ తప్పున్నా ఇద్దరిని పిలిచి వాళ్ళతో మాట్లాడే అవకాశం ఉంది, తప్పున్న వాళ్ళ పట్ల వివరణ తీసుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇంకా ఎక్కువగా ఉంటే ఫర్దర్గా కూడా చర్యలకు వెళ్ళడానికి ముందుకు వెళ్ళే అవకాశాలను కూడా పరిశీలిస్తున్నాం అన్నట్టుగా పల్లా శ్రీనివాస్ కొద్దిసేపటి క్రితం చెప్పడం జరిగింది. అదే సమయంలో రేపు తిరువూరుతో పాటు మరొక మూడు నియోజకవర్గాలు, మొత్తం నాలుగు నియోజకవర్గాల్లో ఇట్లాంటి ఆధిపత్య సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరినీ రేపు పార్టీ కార్యాలయానికి రమ్మన్నారు. సో రేపు చాలా కీలకమైన సమావేశం జరగబోతుంది. దానికి సంబంధించి ఇరు వర్గాలు వాళ్ళ ఆధారాలు కూడా తిరువూరుకు సంబంధించి తిరువూరు ఎమ్మెల్యే ఒకవైపు తనకు వ్యతిరేకంగా మరొక వర్గాన్ని తయారు చేయడం, వాళ్ళతో కలిసి నన్ను వీకన్ చేసే ప్రయత్నం చేయడం, తాను పార్టీ లాయలిస్ట్గా ఉన్నప్పటికీ కూడా తన్ని వైసీపీ వ్యక్తిగా ముద్ర వేసే ప్రయత్నం జరుగుతుందంటూ ఆయన చేస్తున్న ఆరోపణలకు సంబంధించిన ఆధారాలు అవన్నీ రేపు పార్టీ అధిష్టానానికి చెప్పే అవకాశం ఉంది. అదే సమయంలో ఎంపీ కూడా ఆయన గతంలో చేసిన ఆరోపణలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఎంపీ తాజాగా చేస్తున్న ఆరోపణలు ఏదైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులతో కావచ్చు, వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి ఆయన ఇట్లాంటి వ్యా ఇసుక లాంటి వ్యాపారం కావచ్చు, తాజాగా దేవినేని నెహ్రూకు సంబంధించిన, దేవినేని అవినాష్కి సంబంధించిన ఒక ఇసుక వ్యవహారంలో ఆయన పాత్ర ఉంది అంటూ కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఇట్లాంటి వాటన్నింటిని ఆధారాలతో పార్టీ ఆఫీస్కి ఇచ్చే అవకాశం ఉంది. సో రెండింటిని ఒక కమిటీని ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఒక నివేదికను తీసుకొచ్చిన తర్వాత ఇరువురి మీద ఎట్లాంటి ముందుకు వెళ్ళాలన్న దాని మీద చర్చించే అవకాశం ఉంది. సో సాధారణంగా ఇట్లాంటి నియోజకవర్గాల్లో సాధారణంగా ఎంపీలు కూడా పాత్ర సాధారణంగా పోషిస్తుంటారు. ఎందుకంటే కొన్ని ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఆధిపత్య ప్రభావం ఖచ్చితంగా దాదాపుగా చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో ఇట్లాంటి ప్రభావం ఉంటుంది. సో ఇక్కడ ఇద్దరి మధ్య ఎంపీకి ఎమ్మెల్యేకి మధ్య కోఆర్డినేషన్ ఉంటే తప్ప ఇట్లాంటి లేదంటే ఇట్లాంటి ఆధిపత్య పోరు వస్తూనే ఉంటుంది. సో దాన్ని ఈక్వల్ చేయాలంటే, దాన్ని రెగ్యులేట్ చేయాలంటే ఖచ్చితంగా పార్టీ మరొక ఆల్టర్నేటివ్ని కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేయాలని ప్రపోజల్ గతంలో కూడా ఉంది. సో దీన్ని యాక్టివేట్ చేసే అవకాశం ఉందా, లేదంటే ఇరువురిని పిలిచి ఇంకోసారి గతంలో వచ్చిన ఇట్లాంటి ఇరువురి మధ్య ఇట్లాంటి వ్యవహారం వస్తే ఇద్దరిని రాజీ చేసిన ప్రయత్నం జరిగింది. కొద్ది నెలల క్రితం స్వయంగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఎంపీ కార్యాలయానికి వచ్చేవాళ్ళు. సరిగ్గా రెండు నెలల క్రితం అనుకుంటా అక్కడి నుంచి ఆయన ఒక మీడియా సమావేశాలను కూడా నిర్వహించేవాళ్ళు. ఒకవేళ ఆయన విజయవాడకి వస్తే నేరుగా ఎంపీ కార్యాలయానికి వెళ్తూ వస్తున్న నేపథ్యం కూడా కనిపించింది. కానీ ఒక్కసారిగా మళ్ళీ తిరిగి ఇద్దరి మధ్య ఇట్లాంటి ఆధిపత్య పోరు రావడం, ఈరోజు స్వయంగా ఒక పార్టీకి సంబంధించిన కార్యాలయానికి ప్రారంభోత్సవంలో ఎంపీ రావడం, ఎమ్మెల్యేకి ఇన్విటేషన్ లేదని ఆయన ఆరోపణలు చేయడం, ఇద్దరు కలిసి భారీ ఎత్తున చేయడం, అది తారాస్థాయికి చేరి ఎంపీ నాకు ఎమ్మెల్యే టికెట్కి ఇచ్చేందుకు డబ్బులు అడిగారు, నేను ఆధారాలతో సహా ఇదిగో నేను ఇరవై లక్షలు ఫిబ్రవరి ఏడున ఇరవై లక్షలు, ఫిబ్రవరి ఎనిమిదిన మరొక ఇరవై లక్షలు ఇచ్చాను, మరొక ఇరవై లక్షలు అరవై లక్షలుగా ఇచ్చానంటే ఆయన బ్యాంక్ స్టేట్మెంట్తో సహా ఈరోజు ఆయన వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవడం చాలా తీవ్రమైన అభియోగంగా చూడాల్సిన నేపథ్యం. ఎందుకంటే రుజువులు కూడా ఉన్నాయి. అదే సమయంలో వాళ్ళు మిగతా కొంత డబ్బులు ఆయన పిఏ మోహన్కి ఇచ్చాను, మిగతా కొంత అమౌంట్ని మూడు పాయింట్ యాభై లక్షలు మూడు పాయింట్ ఐదు కోట్లు ఎక్కడైతే గొల్లపూడిలో వేరెవరికి ఇచ్చానో అవి రేపు చెప్తానంటూ ఆయన చెప్పడం. సో ఈ వివరాలన్నీ చూస్తే పార్టీకి చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక ఎంపీకి నేను ఎంపీ ఎమ్మెల్యే టికెట్ కోసం డబ్బులు ఇచ్చానని చెప్పడం, అదే సమయంలో ఆయన అమరావతి ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించిన నేత కావడం, సో ఇట్లాంటివన్నీ పార్టీకి చాలా పెద్ద తలనొప్పి సృష్టించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి పార్టీ దీని మీద అయితే చాలా సీరియస్గానే ఉంది. దీన్ని రేపు పార్టీ నాయకత్వం ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాల్సిన నేపథ్యం కనిపిస్తుంది.
Right, thank you Eshwar.
Out studio.